విశాఖపట్నం జనవరి 13, 14, 15 పండగల సంబరాలు. ఆంధ్ర విశ్వవిద్యాలయం గ్రౌండ్లో సంక్రాంతి సంబరాలు చరిత్ర గురించి చాలా చాలా ప్రత్యేకంగా చెప్పుకోవాల్సి ఉంది. ఏంటంటే సంక్రాంతి రైతుల పండగ కాబట్టి పంట చేతికి వచ్చిన ఆనందంలో సంస్కృతి సాంప్రదాయాలు ప్రతిబింబించేలాగా ప్రతి సంవత్సరము జరిగే GVL సంస్థ వంటి పెద్ద ఎత్తున సాంస్కృతిక కార్యక్రమాలు ఆటలతో సంబరాలతో రండి, నేను మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. నేను వెళ్తున్నాను కదా, అందుకే మిమ్మల్ని కూడా తీసుకెళ్తున్నాను, రండి. ఇది విశాఖపట్నంలో సంక్రాంతి సాంప్రదాయంగా మారింది. అంతేకాదు, సంక్రాంతి సంబరాలు నేపథ్యంలో రైతులు పండగగా సంక్రాంతి పంట చేతికి వచ్చే సమయంలో రైతులు ధాన్యాన్ని ఇంటికి తీసుకొస్తూ సంతోషంగా జరుపుకునే పండగ ఇది. మనం లోపలికి వెళ్తున్నాం చూసారండి. చక్కగా ఒక ఆలయం లాగా, ఒక దేవాలయం లాగా వెంకటేశ్వర స్వామిని ఆర్చ్ పెట్టారు. చక్కగా అటు ఇటు గరుద్వాజలను కూడా పెట్టారు. ఇలా మనం కొంచెంగా ముందుకెళ్తే లోపల ఒక ఆలయం కూడా ఉంది. అంటే గర్భగుడి మోడల్లో పెట్టారు. మనం ఈ లోపలికి వెళ్తున్నాము. అలా లోపలికి వెళ్ళిన తర్వాత ఇక్కడ స్వామివారి దర్శనం చూడండి. చక్కటి రాధాకృష్ణులు ఉంటారు. ఇస్కాన్ టెంపుల్ మాదిరిగా చక్కగా స్వామివారి అలంకారంతో చాలా అందంగా అలంకరించి పెట్టారు రాధాకృష్ణులు. సేమ్ అంటే పాలరాతి శిల్పాలతో స్వామివారిని కృష్ణుడికి రాధకి నమస్కారం చేసుకుంటూ చక్కగా లోపలికి వెళ్తున్నాం. పక్కనే రాధాకృష్ణుల్ని చూసాం కాబట్టి పక్కన రుక్మిణి అమ్మవారు. కొంచెం బయటకు వచ్చిన తర్వాత ఇంకొక ఉత్సవ విగ్రహాలు ఎంత అందంగా ఉన్నారో చూడండి. ఇలా జనాల మధ్యలో పోడు విపరీతమైన జనాలు ఉన్నారండి. ఈ జనాలందరినీ చూసుకుంటూ మనం కార్యక్రమాల లోపలికి వెళ్తూ ఉన్నాము. కార్యక్రమం చూడడానికి ఇంకా అందంగా ఉంటుంది. చాలా అంటే చాలా. ఇప్పుడు లోపలికి వెళ్తున్నామండి. అంటే ఇక్కడ కాసేపు మనం చక్కటి పల్లెటూరులో ఉన్న ఫీలింగ్ వస్తుందండి. ఎద్దులు, రకరకాల కట్టడాలు, కోడి పందాలు, బావిలు, చెరువులు చూసారా ఫ్రెండ్స్. నేను మీకు లోపలికి కూడా తీసుకెళ్ళి ఎంత చక్కగా అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసి వివరించి మరీ చూపిస్తున్నాను. అంటే పెద్దదైంది కాబట్టి రీల్ కొంచెం నేను స్పీడ్లో పెట్టాను కాబట్టి మీకు మొత్తం అంతా చూపిస్తున్నాను. ఫుల్ రష్. ఇక్కడ ఒక చక్కటి టెంపుల్ అండి. ఎందుకంటే మనం టెంపుల్ని కూడా ఒక దర్శనం చేసుకున్నాక లెఫ్ట్లో వెళ్తే చక్కగా సర్కస్ ఎగ్జిబిషను అన్నీ పెట్టారు. అవన్నీ కాకుండా మనం ఈ సెట్ చూడడానికి వెళ్తున్నాము. వేషాలు అంటారు కదండి, చూడండి ఎంత బాగున్నారో. చక్కగా వీళ్ళు మనకి హాయ్ చెప్పారు చూసారా. మనం కూడా వాళ్ళకి హాయ్ చెప్పేద్దామా మరి.
చక్కటి పులివేషాలతో ఎంత ద్విద్వీపమానంగా ఉందో చూసారా. అలా చూసుకుంటూ లోపలికి వెళ్తున్నాం. చక్క చక్కగా పల్లెటూరు వాతావరణంతో నృత్యాలు, డ్యాన్సులు, డప్పులు, బ్యాండ్ బాజాలు, ఇక ఒక్కటి కాదండి. ఈ GVR వాళ్ళు చక్కగా పెట్టారు. పిల్లలు, పెద్దలు, వయసుతో తారతమ్యం లేకుండా అలానే లోపల పూజలు కూడా చేశారండి. చక్కగా నవగ్రహాలకి పూజలు చేశారు. ఒక అమ్మవారిని ప్రతిష్ఠించి చక్కటి అందులో పూజలు, ఆ హోమాలు అన్నీ చేశారు. అవన్నీ చూసుకుంటూ ఈ పెట్టిన సెట్టింగ్స్ అన్నిటిలో కూడా చక్కగా ఫోటోలు ఎవరికి వారు మంచి మంచి ఫోటోలు తీసుకుంటున్నారు. ఇంక ఇప్పుడు అంతా సోషల్ మీడియా కదండి, ఫొటోస్ అందరూ తీసుకుని ఎవరు వాళ్ళు చూసుకుంటూ అలా లోపలికి వెళ్తుంటే బీభత్సమైన జనం అండి. ఆ జనాన్ని మధ్యలో కూడా మనం అన్నీ చూసుకుంటూ వెళ్తున్నాము. అలా వెళ్తూ లోపలికి తీసుకెళ్ళిన తర్వాత నేను మీకు లోపల మొత్తం ఫుల్ కటౌట్ అంతా ఉంది, దాన్ని అంతా కూడా చక్కగా చూపిస్తాను. అది చూసిన తర్వాత అప్పుడు మీకు అంటే వైజాగ్లో ఉన్న వాళ్ళు బయట ఊర్ల వాళ్ళు వచ్చి చూసేస్తారు, బట్ మీరు చూడలేదు కదండి. నేను మీ గురించి ప్రత్యేకించి వీటిని చూపిస్తున్నాను, ఎందుకంటే సంక్రాంతి సంబరాలు కదండి. నేను చూస్తే సరికాదు కదా, నాతో పాటు మీరు కూడా చూడాలి. గుళ్ళోకి వెళ్ళాం కదండి, వాళ్ళు చక్కగా నామం బొట్టు పెట్టారు చూసారా, చక్కగా నామం బొట్టు పెట్టుకుని నేను మిమ్మల్ని లోపలికి తీసుకెళ్తున్నాను. ఇంగోండి వీళ్ళు మాట్లాడతారు వినండి. వీళ్ళంట వైజాగ్కి చాలా దూరం నుండి వచ్చారంటండి. చూడండి చక్కగా ఎంత చక్కగా ఉన్నారో వీళ్ళంతా. హాయ్ చెప్పమ్మా. రకరకాల వాళ్ళందరితో మీకు చక్కగా మాట్లాడిస్తున్నాను. తను కూడా దీనికి వచ్చిందా పిల్లల్ని తీసుకుని. ఎంత చక్కగా ఎంత ద్విద్వీపమానంగా ఉందో చూడండి. వైజాగ్లో ఉన్న జనాలంతా ఇక్కడే ఉన్నారు. హైదరాబాద్, ముంబై, కలకత్తా నుండి అందరూ వచ్చిన వాళ్ళందరూ చక్కగా ఇక్కడికి వచ్చి.
దేవస్య మే ధృతిశ్చ మే విశ్వం.
ఎక్కడ కొడతారు? ఏ నమ్మకం ఈ
న్యూస్ ఇవ్వడానికి.
దెంగ.